అందరికీ నమస్కారం రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి లక్షలు కాదు కోట్లు వస్తాయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది మీ కష్టాలన్నీ కూడా పోతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీకు కావలసినంత ధనం వస్తుంది కాబట్టి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి ఇది చల్లుకోవడం వలన ఇంట్లో ఉండే కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అద్భుతమైన ఫలితాలు వస్తాయి చిన్న పని చేయడం వలన చాలా శుభాలు కూడా జరుగుతాయి ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి బాధలు అనేటివి లేకుండా ఉంటారు ఇది గుమ్మం దగ్గర చల్లటం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది నెగిటివ్ ఎంత కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ రెండు కలిపి చల్లుకోండి ఇలా చల్లటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది కావలసిన సంపాదన కూడా అమ్మవారే చేకూరుస్తుంది మరి ఇంతకు శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఏం చేయాలనే విషయం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు స్వయంగా లక్ష్మీదేవి బంగారు గాజులను తెచ్చి కంసాలికి ఎందుకు ఇచ్చిందో తెలిపే పురాణ కథను విందాం పూర్వకాలంలో కలింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి ఉండేవాడు అతడు పనిలో ఎంతో నైపుణ్యం చెందిన వాడిలాగా పేరుగాంచాడు వెంకటాచారి అతని భార్య సుమతి ఎంతో ధైర్యభక్తులు ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు శారద నీరజ వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదుడు వాదుడుగా ఉండేవారు వెంకటాచారి నైపుణ్యం కలవాడాయి కానీ ఏమాత్రం కూడా కల్తీకి పాటపడని ఎంతో నిజాయితీగా పనిచేసేవాడు మిగిలిన తోటి కంసాలుడు కక్కుర్తి పడి కల్తీ చేసి తప్పక సొమ్ముకే పనులు ఒప్పుకొని చేసేవారు దీని వలన వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ వస్తూ ఉన్నాడు రోజులు ఇలా గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వచ్చింది నెమ్మదిగా సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు కానీ ఎక్కడ ఏది కుదరటం లేదు వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణ శర్మ అనే పురోహిత కుటుంబం ఉండేది కృష్ణ శర్మ భార్య రుక్మిణి సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు కృష్ణ శర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు ప్రతిరోజు వాకిట్లో పువ్వులు కోసుకొని సుమతికి తెచ్చి ఇచ్చేది అంతేకాక రోజుకొక గంట అయినా సరే వారింట్లో గడిపి వెళ్ళేది వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్ళి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగగా ఉండేది ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మిణి కళ్యాణ పారాయణం చేయమని చెప్తుండేది ఆ విధంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరుణితో వివాహం నిశ్చయమైంది ఇక వివాహానికి కావలసిన సొమ్ము సేకరించి పెట్టుకోవడం అనే పనిలో పడ్డాడు వెంకటాచారి ఇన్నేళ్లుగా కంసాలు వృద్ధి చేస్తూ ఉన్నా కూడా కూతుర్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని బాధపడ్డాడు సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవిని అనేక సూత్రాలతో పూజించేది వివాహం దగ్గర పడుతున్నదని దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి అంది వచ్చేలాగా అనుగ్రహించమని ఆ తల్లిని ప్రార్థించేది రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగా పువ్వులు తీసుకొని ఉదయం పూజ పూజ సమయానికి రాలేదు రోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈ రోజు ఇంకా రాలేదేం డబ్బా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జల సప్పుడు అయింది అప్పుడు పద్మప్రియ చెంగు చెంగున రానే వచ్చింది రావడానికి ఆలస్యమైందని చెప్తూ పూలు తీసి సుమతి చేతుల్లో పెట్టింది ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా ఎంతో తేజస్సుతో కనిపించింది సుమతి పద్మప్రియను ఈరోజు నీ పుట్టినరోజా ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడిగింది లేదు అత్తయ్య రోజులాగానే తయారయ్యాను స్నానం చేయడం కాస్త ఆలస్యం కావడంతో పూలు తీసుకురావడం ఆలస్యమైంది అది సరే కానీ ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది కొత్తగా కొనుక్కుందట నిన్ను చూడమని పంపింది అన్నది అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోనికి తీసుకొని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తాను అని చెంగున బయటికి వెళ్ళింది సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచింది కాసేపు అయిన తర్వాత పద్మప్రియ రాగానే చేద్దామని అని చెప్పేసి అనుకుంది వంట ఇంట్లోకి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవగానే పూజ గదిలో కూర్చుంటుంది ఎదురుగా చూస్తే రెండు జతల బంగారు గాజులు కనబడ్డాయి ఇవేమిటి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి తాను ఇక్కడ పెట్టింది ఒక జతే కదా లేదా నేనే ఏమైనా పరధ్యానంలో ఉండి గమనించలేదా పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చింది అని తలుస్తూ పూజ పూర్తి చేసి దేవుడికి నైవేద్యం పెట్టింది ఆ రెండు జతల గాజులను తీసుకొని రుక్మిణికి ఇవ్వాలని వారింటికి వెళ్ళింది ఆమెను చూసిన రుక్మిణి ఏమిటి వదిన చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి పిల్లలిద్దరికీ చేయించావా అని అడిగింది ఇది విన్న సుమతి నోట మాట రాలేదు అదేమిటి వదిన ఇందాక పద్మప్రియ వచ్చి ఇచ్చింది కదా నీవు కొనుక్కొను అన్నావని నాకు చూపించమని చెప్పింది కదా అని అన్నది అప్పుడు రుక్మిణి అదేమిటి వదిన పద్మప్రియ మీ ఇంటికి రావటం ఏమిటి నిన్న నుంచి పిల్లకు ఒకటే జ్వరం మంచం దిగనే లేదు ఎక్కడికి వెళ్ళలేదు అసలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు ఎలా తెస్తుంది అయినా నేను ఈ మధ్య అసలు గాజులే కొనుక్కోలేదు అని అన్నది ఇది విన్న సుమతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది మరి ఇందాక వచ్చినది ఎవరు ఆ గాజులు ఇచ్చింది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వచ్చినది సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీదేవి అని తోచింది ఈ విషయమే రుక్మిణితో అన్నది వారిద్దరు ఎంతో ఆశ్చర్యపోయారు మరెంతో ఆనందపడ్డారు జరిగిన విషయమంతా కూడా వారి భర్తలకు చెప్పారు వెంకటాచారి దంపతుల సంతోషానికి లేదు వచ్చినది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియేనని గ్రహించారు తమను అనుగ్రహించిన ఆ జగన్మాత ఎన్నో విధాలుగా సుతించారు తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడ్డారు ఇద్దరు పూజ గదిలో నుంచి నిల్చొని ఆ జగన్మాతను స్మరిస్తూ ఇలా అన్నారు ఓ లోకజనని దారిద్ర దుఃఖాన్ని పాప అంధ కారాలను ప్రాలదోలే అమృత మూర్తివి నీవే తల్లి దీనులైన వారి బాధలను అన్నిటినీ కూడా నశింపచేసే నీ కర్ణా కటాక్షములు మాపై ప్రసరింపు తల్లి నీకివే మా ప్రణామాములు అమ్మ మిక్కిలి దయగలిగిన నీ కడగంటి చూపులతో నీ కర్ణా అమృతాన్ని మాపై కురిపించు తల్లి నీవే సర్వమంగళ ప్రదాయనివి సర్వ చరాచర జగతి అందు నీవే భావించి ఉన్నావు తల్లి నీకివే మా ప్రణామములు నిన్ను నమ్మిన వారికి సర్వశుభములను అను అనుగ్రహించే లోప పావనివి నీకివే మా నమస్కారాలు అని పరిపరి విధాలుగా ప్రార్థించారు లక్ష్మీదేవి తమకు సాయం చేసినందుకు ఎంతో సంతోషించారు ఇక వీడియోలోకి వస్తే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు అందుకే గుమ్మంను తొక్కబొద్దు గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు పద్ధతిగా గుమ్మమును అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్దిల్లుతుంది గుమ్మాన్ని కాలితో తనకూడదు దానిపై కూర్చోకూడదు ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల వారిని ఇవ్వకూడదు శుభ సూచికం కాదని పెద్దలు చెప్తున్నారు స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టుకోకూడదు ఇంటి గుమ్మంపై కూర్చొని ఎలాంటి పరిస్థితులను భోజనం చేయకూడదు అదే విధానంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు చాలా మంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటం పూలు మాల కట్టుకోవడం చేస్తూ ఉంటారు పొరపాటున కూడా అలా చేయకూడదు గుమ్మంపై తల పెట్టి నిద్రించకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్టుగా అవుతుంది కనీసం శుక్రవారం ఒక్క అయినా సరే గుమ్మానికి పసుపు రాశి కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి అలా అలంకరించుకోవడం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది ఇక ఆ శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో ధన వర్షాన్ని కురిపిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అసలు ఏం చల్లాలి అంటే ఏమీ లేదు ముందు ఒక గాజు గ్లాసులో నీళ్ళు తీసుకోండి మీ దగ్గర ఉండే గంగా జలం తీసుకోండి గంగా జలం లేకపోతే మామూలు వాటర్ పోయండి కేవలం గాజు గ్లాసు మాత్రమే ఈ పరిహారానికి వాడండి వేరే లోహంతో చేసిన గాజు గ్లాసులను ఈ పరిహారానికి వాడకూడదు ముందు ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో సగానికి నీళ్లు తీసుకోండి ఆ నీటిలో ముందు నిమ్మరసం పిండండి అంటే ఒక నిమ్మకాయను కట్ చేసి ఒక నిమ్మకాయను ముక్కను నీటిలో కలపండి ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా నీటిలో వేయండి పసుపు గురించి అందరికీ తెలుసు పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం పసుపు ధనాన్ని ఆకర్షిస్తుంది అంటే చెడును తొలగించే అద్భుత పదార్థం నిమ్మకాయ నిమ్మరసం ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ ఉండదు కనుక ఈ రెండింటిని నీటిలో వేయండి మీ దగ్గర అత్తరు ఉంటే అతన్ని కూడా రెండు చుక్కలు ఆ నీటిలో వేయండి లేకపోతే వదిలేయండి ఇలా నిమ్మకాయ పసుపు నీటిలో వేసిన తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి మిక్స్ చేసిన తర్వాత ఆ నీటిని తీసుకొని వెళ్ళి గుమ్మం మీద చిలకరించండి గుమ్మం మీద తలుపుల మీద చిలకరించండి ఇక మిగిలితే మీ ఇంటి చుట్టూ కూడా చిలకరించండి ఇలా చిలకరించడం వలన మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చెడు అంతా కూడా పోతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది కావలసినంత ధనాన్ని ఇస్తుంది ఈ సమయంలోనే ఎందుకు చిలకరించాలి అంటే ఈ సమయం లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది కనుక అధిక ఫలితాలు వస్తాయి కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం మీద ఈ నీటిని చల్లి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి శుక్రవారం నాడు శుక్రుడితో పాటు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు ఆనందం శ్రేయస్సు పెరగటమే కాకుండా సంపద ప్రేమ లాంటివి కూడా పెరుగుతాయి అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీ పూజతో పాటు ఈ ఐదు పరిహారాలను పాటిస్తే మంచిదని పెద్దలు అంటూ ఉన్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు అంతేకాకుండా ఈ రోజు ప్రేమ సౌందర్య దేవుడిగా పరిగణించబడే శుక్రుడికి కూడా ఎంతో ఇష్టమైన రోజు వీరిద్దరిని శుక్రవారం నాడు ఆరాధించటం వలన వీకు ఆనందం శ్రేయస్సు పెరగటమే కాకుండా సంపద ప్రేమ లాంటివి కూడా పెరుగుతాయి వీటితో పాటు వైవాహిక జీవితంలో ప్రత్యేక ఆనందం లభిస్తుంది శుక్రవారం సాయంత్రం వివాహితులందరూ కూడా లక్ష్మీదేవిని విధి విధానాలతో ఆరాధించాలి అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీ పూజతో పాటు ఈ ఐదు పరిహారాలు పాటిస్తే మంచిదని అంటూ ఉన్నారు మన పెద్దలు ఫలితంగా సంపద ఆనందం శ్రేయస్సు పెరుగుతాయని చెప్తూ ఉన్నారు ఇక మొదటిగా మనలో చాలా మంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతూ ఉంటారు అంటే చీకట్లో నిద్రపోవటం అలవాటు అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి లేదా ఈ దిశలో లైట్లను ఆర్పకుండా వెలిగించే ఉంచండి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గ గమనం అవుతుంది ఫలితంగా ఆమె ధన వెంట్లో ఇంట్లో వెంటకి సంపాదన తీసుకొని వస్తుంది ఇంకా రెండవ విషయం ఏమిటంటే ఆవును పూజించటం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించటం వలన లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చి గడ్డిని ఆహారంగా తినిపిస్తే మంచిదని నమ్ముతూ ఉంటారు అలా కాకుండా శుక్రవారం రోజు ఈ ఆహారం తీసుకునే ముందు నెయ్యి బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి ఇలా చేయటం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్యలు ఉండవు అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు ఇక మూడో విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి లేదా ఫోటోకు మల్లెపూల సుగంధం లేదా మల్లెపూలను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం త్వరగా పొందవచ్చు ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పూలను సమర్పించాలి ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు ప్రతికూలత దూరం అవ్వాలి అంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి ఆరతి ఇచ్చి ఆమెకు ఐదు దీపాలను వెలిగించాలి దీన్నే పంచముఖి దీపం అని అంటారు ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూలత శక్తి పెరుగుతుంది అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి ఇక ఐదవది బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతూ ఉంటుంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బుడిదను ఎరుపు రంగు కాయిదా మీద ఉంచుకొని మీ పర్సులో ఉంచుకోండి ఇలా చేయడం ద్వారా ఆర్థిక ప్రభావం పెరుగుతుంది అంటే డబ్బు నిల్వ ఉంటుంది ఈ డబ్బు నిల్వ ఉండడం వలన పెరుగుతుంది అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు దీంతో పాటు రాగి నాణం తీసుకొని లక్ష్మీదేవిని ధ్యానించండి అనంతరం వీటిని మీ పర్సులో ఉంచుకోండి ఇల్లాలిని ఇంటికి శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు భర్త భార్యకు బహుమతి తీసుకురండి లేదా మీకు నచ్చిన బిదాయిలను తీసుకొని వచ్చి మీ భార్యకి ఇవ్వండి ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తవు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి స్వీట్లను అంటే కలకండ ఇలాంటి స్వీట్లను తీసుకొని వచ్చి భార్యకు ఇస్తే ఆమె సంతోషిస్తుంది ఆమె సంతోషిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మెండుగా కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు కాబట్టి విన్నారు కదా మీరు కూడా ఈ చిన్న చిన్న నియమాలను శుక్రవారం రోజు పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవించండి ఇదండి ఈరోజు వీడియో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం కాబట్టి శుక్రవారం రోజు ఇలా గుమ్మం దగ్గర ఈ నీళ్ళను చల్లండి అలాగే అమ్మవారికి మల్లె మల్లెపూలు పూలు పెట్టి అమ్మవారి అనుగ్రహానికి పొందండి